మెదక్ జిల్లా టేక్మాల్లో సినీ ఫక్కీ సీన్ ఒకటి జరిగింది. యాభై వేలు లంచం తీసుకుంటూ SI రాజేష్ దొరికిపోబోయాడు. ఏసీబీని చూసి పరుగులు పెట్టాడు రాజేష్. వెంటపడి చేస్ చేసి పట్టుకున్నారు ACB అధికారులు. ఎస్ఐ పట్టుబడ్డంతో టపాసులు కాల్చి పండగ చేసుకున్నారు స్థానికులు. మెదక్ జిల్లా టేక్మాల్లో సినీ ఫక్కీలో జరిగింది ఈ సీన్. ప్రస్తుతం అక్కడి గ్రామస్తులు టపాసులు కాల్చి పండుగ చేసుకుంటున్న ఆ దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. అదేదో పండక్కి సంబంధించో లేకపోతే అక్కడ జరుగుతున్న ఏదో ఒక ఒక మంచి సెలబ్రేషన్ కి సంబంధించింది కాదు. యాభై వేలు లంచం తీసుకుంటూ SI రాజేష్ పట్టుబడ్డాడు. ఏసీబీని చూసి ముందు పరుగులు తీశాడు రాజేష్. అయితే వెంటపడి ACB అధికారులు అతన్ని పట్టుకొని తీసుకొచ్చారు. వెంటనే ఎస్ఐ పట్టుబడ్డంతో అక్కడి స్థానికులు టపాసులు కాల్చి పండుగ చేసుకున్నంత చేశారు. ప్రస్తుతం చూస్తున్న దృశ్యాల్లో ఏదో ఎవరినో లాక్కొస్తున్న దృశ్యాలు చూస్తున్నారు. అది ఎవరో కాదు, పోలీసు. ఎస్ఐ పట్టుబడ్డంతో ఇలా టపాసులు కాల్చి స్థానికులు పండుగ చేసుకున్నారు.